హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఈరోజు మీకు మీ పర్సన్కి మధ్య అసలు అబ్స్టికల్స్ ఏం జరుగుతున్నాయి, ఎందుకు మీరు దూరంగా ఉండడానికి రీజన్ ఏంటి? ఇది మ్యాక్సిమం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు చాలామందికి వర్తిస్తుంది, ఇంకా లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకు వర్తిస్తుంది. అసలు మీ ఎందుకని మీరు మీ పర్సన్ దూరంగా ఉంటున్నారు, ఒకరికొకరు నో కాంటాక్ట్ కానీ అసలు ఏంటి మీ మధ్యలో ఉన్నది, ఏంటి సిచ్యువేషన్ అనేది తెలుసుకుందాము. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. Please angel Michael, please angel. Gratitude, gratitude, gratitude. Okay, ఇప్పటివరకు అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను ఒక డెసిషన్ తీసుకోలేకపోయిండు మీ విషయంలో. సో దానికి ఎన్నో రీజన్స్ అయ్యి ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మేబీ తను ఒక స్టెప్ అయితే తీసుకోవాలి, మీ గురించి ఒక నిర్ణయం తీసుకోవాలి, ఆలోచించాలి, న్యూ బిగినింగ్ చేయాలని మాత్రం అనుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే ఎవరైతే మీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదో వాళ్ళు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక స్టెప్ వేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. Page of swords. Me person ఎవరైతే ఉన్నారో చాలామంది మిమ్మల్ని స్టాక్ కూడా చేస్తున్నారండి. మీ పర్సన్ కొంతమంది మెచ్యూరిటీ లేకపోయినా సరిగ్గా, లేదా మీకంటే ఏజ్లో చిన్నవాళ్ళు ఉన్నా వాళ్ళంతా ఇప్పటివరకైతే వాళ్ళు మీ గురించి అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు పక్కా హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని ఒక డెసిషన్ ఏదన్నా తీసుకోవాలి. ఇప్పటివరకైతే వాళ్ళు మెచ్యూర్ మైండ్ లేకుండా ఏదైతే మైండ్ సెట్లో చేశారో అవన్నీ వదిలేసి ఇక మీదట మీ దగ్గరకు వచ్చేసి ఒక నిర్ణయానికి వస్తారు. Okay, eight of wands, new beginning. ఒక మీతో ఒక రొమాంటిక్ న్యూ లైఫ్ అయితే కోరుకుంటున్నారు చాలామంది మీలో కొంతమంది. అది అందరికీ కొంతమందికి రిజనేట్ కావచ్చు, చాలామందికి రిజనేట్ కాకపోవచ్చు. ఎందుకంటే ఇది personal life, personal sorry personal reading కాదండి, ఇది జనరల్ రీడింగ్. ఎంతమందికి రిజనేట్ అవుతుందని మనం చెప్పలేం. The hanged man. So ఇప్పటివరకు అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో స్టక్ ఏ ఎలాంటి స్టక్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళైతే తిరిగి మళ్ళీ ఆ స్టక్ పొజిషన్ నుండి బయటకు వచ్చేసి మీతో ఒకైతే న్యూ బిగినింగ్ అయితే త్వరలో చేయబోతున్నాడు. ఇది చాలా మంది విషయంలో జరగవచ్చు. ఇది Three of cups. కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. ఆల్రెడీ మీ పర్సన్ ఎవరితోనైనా కమిట్మెంట్ కానీ, లేదా రొమాంటిక్ పర్సన్తో కానీ, లేదా ఆల్రెడీ తను ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ అయినా సరే, ఎవరైతే ఎవరు ఉన్నారో ఎవరైనా సరే వాళ్ళైతే మీతో ఒక ఇంతకుముందు మీరు మీరు మీ పర్సన్ కలిసేసి ఏదైనా పార్టీలకు, పబ్లకు లేదా పార్టీలకు కలిసి ఉండ వెళ్ళి ఉండవచ్చు, హ్యాపీగా ఉండవచ్చు. లేదా ఇకపై మీ పర్సన్ మీతో లేదా హ్యాపీగా మీతో పార్టీ చేసుకోవాలి, మిమ్మల్ని కలవాలి ఏదైనా అకేషన్లా అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉండవచ్చు. Okay, seven of pentacles. So కొందరి విషయంలో ఏంటంటే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, తను మీ విషయంలో కొందరి విషయంలో అయితే తప్పు చేసి ఉంటాడు. మీ దగ్గరికి రావాలన్నా కూడా తనకి కొద్దిగా ఇన్సర్ట్గా లేదా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఏ మోహం పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని కూడా అనుకోవచ్చు. లేదా వాళ్ళు మీరే మీరే వాళ్ళని కాంటాక్ట్ చేస్తారని వెయిట్ చేస్తుంటారు. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయట్లేదు అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది మీలో వాళ్ళని కాంటాక్ట్ కావడానికి మీరు ముందుకు వెళ్ళలేదు అనుకుంటా నేను. సో మీరు ఎందుకు మీ నుండి మెసేజ్ కానీ కాల్ కానీ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అలా ఆలోచిస్తున్నారు. ఇన్ని రోజులు మీరు వాళ్ళ మీద పడేసి ఏమంటారు, మీరు మీరు తప్ప మాకేం గతి లేదు అన్నట్టు మీరు ఉండి ఉంటారు వాళ్ళ మీద ప్రేమతోని, మీ మం లేదా మీ మంచితనం అది. కాకపోతే అది వాళ్ళ కలిసి అయిపోయింది. ప్రతిసారి మీరే వాళ్ళని కాంటాక్ట్ కావడం, మీరే వాళ్ళకి చులకన అయిపోవడం చాలామంది విషయంలో జరిగి ఉంటుంది. కానీ ఈ మధ్య మీరు ఎందుకో మీ ఎనర్జీని అన్ని బ్లాక్ చేసుకున్నారు, మీరు కాంటాక్ట్ అవ్వట్లేదు. చూద్దాం వాళ్ళే ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నారు. సో అది మీ పర్సన్కి నచ్చట్లేదు, వాళ్ళు మీకోసం ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు. సో మీకు చాలా వీడియోలో నేను చెప్పాను కదా, ఎప్పుడైతే మీ ఎనర్జీస్ మీ దగ్గర ఉంటాయో ఆ పార్టీ అనేవాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడైతే మీరు మీద పడతారో అప్పుడు వాళ్ళు మన మన మనం ఏదైనా ఎంబడబడుతుంటే వాళ్ళు పరిగెత్తాలని చూస్తారు. ఎప్పుడైతే నువ్వు స్టాప్ చేసి నీ దారిలో నువ్వు ఉంటే వాళ్ళు నీ చుట్టూ వస్తారు. సో అదే ఇక్కడ జరుగుతుంది. The full. ఇప్పటివరకైతే మీ పర్సన్ థర్డ్ పార్టీలో ఉన్నా సరే లేదా ఏ విధంగా ఉన్నా సరే ఒక రిస్క్ తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటుండు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటుండు, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు. సో తను మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పేసి కొంతమంది విషయంలో మీ పర్సన్ కొంచెం మూర్ఖంగా కూడా బిహేవ్ చేసి ఉంటారు మీ మీ విషయంలో చాలా వరకు. సో అదంతా పక్కన పెట్టేసి ఎంత కష్టమైనా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, ఇక మీదట నేను తనతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, తనతో ఉండాలి అని చెప్పేసి తను ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాడు.
సారీ అండి, కెమెరా పడిపోవాలని అయింది. ఓకే, ఫోర్ ఆఫ్ కప్స్. ఇన్ని రోజులు ఏంటంటే మీ పర్సన్కి మీరు లవ్ ఎంత ఆఫర్ చేసినా కూడా తను మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉంటాడు కొందరి విషయంలో. తను మేబీ తను ఏదైనా డిప్రెషన్లో ఉంటాడు, లేదంటే ఇంతకుముందు తనది ఏదైనా లవ్ ఫెయిల్యూర్ కానీ ఫ్యామిలీకి సంబంధించి కానీ ఏదో ఒక డిప్రెషన్లో ఉన్నాడు. తను దా మైండ్ సెట్లోనే ఉండడం వల్ల మీ లవ్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. నాకు కొందరి విషయంలో చూస్తే ఏమవుతుందంటే తను మీకంటే ముందు ఎవరినో లవ్ చేశాడు, అక్కడ ఫెయిల్ అయ్యాడు లేదా ఫెయిల్ అయ్యింది. సో వాళ్ళు ఆ డిప్రెషన్లో ఉన్నారు. మేబీ మీరు వాళ్ళకు లవ్ ఆఫర్ చేస్తే మాత్రం రిజెక్ట్ కూడా చేసి ఉంటారు కొందరు విషయంలో. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేయడానికి ఒకటే రీజన్ ఉంటుంది, మీ గురించి తెలియక కాదు, కాకపోతే వాళ్ళకు పాస్ట్లో జరిగిన అనుభవం వల్ల మమ్మ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే కూడా వాళ్ళు కొద్దిగా ఆలోచించారు ఇన్ని రోజులైతే. కాకపోతే ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసి మీ గురించి ఆలోచించడానికి ముందుకొస్తారు. Ace of swords. ఇక్కడ కార్డ్స్ అన్ని చూసినట్టయితే అన్ని న్యూ బిగినింగ్ సంబంధించి వస్తున్నాయి. ఒకసారి చూడండి మీరు కార్డ్స్. ఇదిగోండి ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ కానీ, eight of wands, three of wands, the fool. ఇవన్నీ న్యూ బిగినింగ్ కార్డ్సే. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటుండు. డబల్ కన్ఫర్మేషన్ కాదు, త్రిబుల్ కన్ఫర్మేషన్ కూడా కాదు, ఇది మళ్ళీ వచ్చింది ఏస్ ఆఫ్ సోర్డ్స్. మీ త్వరలో మీతో ఒక యాక్షన్ తీసుకోబోతున్నారు మీ పర్సన్. అది ఒక న్యూ బిగినింగ్ కావచ్చు, లేదా కొందరి విషయంలో కొత్త పర్సన్ కూడా రావచ్చు మీ విషయంలో. సో మీ పాత పర్సన్ కాకుండా కొత్త పర్సన్ కూడా రావచ్చు. ఒకసారి ఎవరు అన్నది మీరు ఆలోచించుకోండి. కొందరి విషయంలో మీ పాత పర్సనే మళ్ళీ తిరిగి మీ లైఫ్లో రావచ్చు, కొందరి విషయంలో మాత్రం ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ కాబోతున్నారు. ఒకవేళ నిజంగా ఎవరన్నా న్యూ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యారంటే ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నాకు నిజంగా నా లైఫ్లోకి కొత్త పర్సన్ వచ్చారని చెప్పేసి. ఓకే, the hierophant. చాలామంది విషయంలో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ అని చెప్పేసి. ఇక్కడ డబల్ కన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయిన పర్సన్ ఇష్టపడుతున్నారు.
సో అది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు. ఒకవేళ మీరు చూస్తున్న వాళ్ళు లేడీస్ అయితే కనుక మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో జెంట్స్, వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో చర్చ్లో ఫాదర్ అయినా సరే, ఒక జాబ్ మేనేజర్ కానీ, లేదా ఒక బిజినెస్ హ్యాండిల్ చేసిన పర్సన్ అయినా కానీ, సొసైటీలో ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి. సో తను ఇన్ని రోజులు మీ దగ్గర యాక్షన్ తీసుకోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. మీతో యాక్షన్ తీసుకొని మీతో ఉన్నారనుకోండి, సో తనకు బ్యాడ్ నేమ్ వస్తుంది. బ్యాడ్ నేమ్ అంటే కూడా ఎందుకంటే చాలామందిది ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా అయి ఉంటుంది. సో మనకు లవ్ కంటే కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అనేసరికి అక్కడ చూసే పబ్లిక్ ఎవరైతే ఉన్నారో బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అన్న థాట్లో వాళ్ళు ఇప్పటివరకు యాక్షన్ తీసుకోలే. కాకపోతే ఇక మీదట ఎలాంటి ఎలా ఉన్నా సరే మీ విషయంలో ఒక రిస్క్ తీసుకొని ముందుకు రావాలని మాత్రం ఆయన ఎన్ని ఆబ్స్టికల్ ఉన్నా కూడా మీ దగ్గరికి రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అది లేడీసే కానీ జెంట్సే కానీ ఎవరైనా కానీ త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటారు, మీ దగ్గరకు వస్తారు. ఈ కార్డ్స్ అన్ని మీకు కనబడుతున్నాయి అనుకుంటున్నాను నేను. Six of cups. చాలామంది విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సను మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ కానీ, లేదా కాలేజ్ మేట్ కానీ, స్కూల్ మేట్స్ కానీ అలా ఉంటారు కదా. సో మీకు చిన్నప్పటి నుండి చాలామంది విషయంలో మాత్రం తను చిన్నప్పటి నుండే మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు. సో ఒక మంచి ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి తను లేదా ఆమె ఒక రిచ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు, లేదా మంచి ఒక ఫ్యామిలీ, ఒక సంప్రదాయమైన కుటుంబంకి సంబంధించిన వాళ్ళు మీరు ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ మేబీ మీ గురించి ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తున్నారు మీకోసం. మీరు ఎలా ఉన్నారని చెప్పేసి కానీ, లేదా నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉండి ఉంటే కనుక మీ మీ పర్సన్ మీ గురించి వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేసి తెలుసుకుంటున్నారు మీ విషయాలు కొంతమంది. ఇంకొక కార్డు తీద్దాం. Page of cups. So me person ఎవరైతే ఉన్నారో త్వరలో మేబీ మీకు తన కప్ తన లవ్ ఏదైతే ఉందో మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. సో త్వరలో వస్తారు, తన లవ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇప్పటివరకు జరిగింది ఏదైతే ఉందో అదంతా మర్చిపోయి మనం ఒక న్యూ బిగినింగ్ చేద్దాము. సో ఇప్పటివరకు ఎవరైతే మీ పర్సన్ మీకు తన లవ్ విషయం చెప్పలేదో వాళ్ళు త్వరలో మీకు లవ్ విషయాలు తన లవ్ విషయం మీకు చెప్తారు. న్యూ బిగినింగ్ చేస్తారు, న్యూ స్టార్ట్ బిగినింగ్ అవుతుంది. మీ మధ్య ఒక రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. కొంతమంది విషయంలో పాస్ట్ పర్సన్ వస్తే కొంతమంది విషయంలో మాత్రం ఒక కొందరు న్యూ పర్సన్స్ ఎంట్రీ కాబోతున్నారు. ఇక మీదట మీ లైఫ్లో మాత్రం ఎవరో ఒకరు పాస్ట్ లేదా కొత్త పర్సన్ కానీ ఎంట్రీ కాబోతున్నారు. వాళ్ళతో మీ లైఫ్ అయితే లైఫ్ అనడం కంటే కూడా ఒక న్యూ బిగినింగ్ జరగబోతుంది.
సో మీరు ఒకవేళ వచ్చే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, నేను ప్రతిసారి చెప్పేది, వచ్చే పర్సన్ ఎంతవరకు మనకు కరెక్ట్, ఎంతవరకు మనకు తగిన వాళ్ళు అన్నది ఒకసారి ఆలోచించుకొని మనం ఏదైనా డెసిషన్ తీసుకోవాలి. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉండాలని కాదు, కాకపోతే వచ్చే వాళ్ళు ఎలా ఉన్నదని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఏడ్చిన వాళ్ళం మనం రెండోసారి ఏడవాలంటే కొద్దిగా ఆలోచించవలసి వస్తుంది. సో మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.